జై భీమ్. మాది సత్యవేడు నియోజకవర్గం నారాయణ మండలం తుమ్మూరు గ్రామం మాది. మాకెందుకంటే మేము సత్య ఇక్కడ మన నారాయణ మండలంలో ఎమ్మెల్యే గారిని ఎందుకు ఎంచుకున్నామంటే ఆయన చాలా మంచి వ్యక్తి అని చెప్పేసి మేము అంత పోయిన క్రితం కూడా వైసీపీకి మేము ఓటేసింది అయితే వాస్తవమే. మాకైతే దూర బంధువులు అయితే ఆయన దూర బంధువులే మాకైతే. ఇప్పుడు టీడీపీకి కూడా మేము ఓటు ఓటు అయితే మేము వేసాం మేము. కానీ ఈ విధంగా కూతురు వయసు ఉన్న అమ్మాయిని ఈ విధంగా చేసేది చాలా తప్పు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రతినిధిగా ఉండి ఈ పనులు చేసినాడంటే చాలా ఘోరమైన విషయం ఇది. ఇది సీఎం గారు కూడా సస్పెండ్ చేసినారు అంటాడు. ఆయన పార్టీ నుంచి ఆయన్ని ఇది చేసేయాల, పార్టీలోనే ఉండకూడదు ఆ మనిషి. చంద్రబాబు నాయుడు మన ఆదిమూలం అనేసి వాడు దాదాపు అంటే ఇసుకి ఇసుకి ప్రతి ఒక్క మాఫియాలో ప్రతి ఒక్కటి ఆ ఇసుకి ఇసుకల్ని అమ్మాయిని ట్రాక్ చేసేది అంతా నిజమే. సుమన్ గౌడ్ అయితే సుమన్ గౌడ్ కానీ ఎమ్మెల్యే కానీ ప్రతి ఒక్కరైతే వాళ్ళు నలుగురు చెప్పే నలుగురు చెప్పేదానికి ఒక లీడర్గా ఎమ్మెల్యేని ఎంచుకున్నారు సత్య నియోజకవర్గంలో. కానీ ఆ మనిషి వచ్చేసి కూతురు వయసులో ఉండే అమ్మాయిని ఈ విధంగా చేయమని సేవ చెప్పి ప్రతి ఒక్కరు పెద్దిరెడ్డి ఆ రెడ్డి ఈ రెడ్డి ఒకరు కారణము, వేరే వాళ్ళకి టెండర్ ఇవ్వలేదని చెప్పేసి ఆమె చేసింది అదన్నా కాదు. ఆ వీడియోలో మన భీమాస్ ప్యారడైస్లో ఉండేదైతే ఆ వీడియోలో ఉండేదైతే నిజమే కదా, అబద్ధం అయితే కాదు కదా. మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే దాంట్లో ఉండేదంతా నిజమే. ఆ మనిషే కదా వాళ్ళ భార్య ఏంద్రా అంటే నేను పెళ్లి చేసుకున్నాను, నేను సర్పంచ్గా ఉన్నాను, నీ మొగుడు కూడా జడ్పీటీసీగా ఉన్నాడు, మాకు తెలియదా, నువ్వు సర్పంచ్గా ఉండేది కూడా మాకు తెలుసు, అన్నీ తెలుసు, మా మాకు తెలియకుండా ఏం పోలా. మీరు ఏంద్రా అంటే ఆ మనిషి వీడియోలో ఉండేదైతే నిజమే కదా. మీ కూతుర్లు విమర్శిస్తారు, వాళ్ళు విమర్శిస్తారు, పెద్దిరెడ్డి గారు చేసే దాన్ని మా ఆయన అంత కుట్ర పొందినారంటే కుట్ర ఏంది పొందేది, ఆ చేసేది మీరు అని చెప్పేసి నీట్గా క్లియర్గా వీడియోలో ఉండాది. అందరూ మన వీడియోలో ఎంత త్రీ స్టార్ హోటల్సే కదా మొత్తం, భీమస్ కానీ భీమస్ ప్యారడైస్ కానీ బ్లిస్ కానీ ప్రతి దాంట్లో అయితే కెమెరాలు అయితే ఉంది కదా. పోయి నలుగురు పోలీసు వాళ్ళు అయితే ఇదే పోలీసు వాళ్ళు చూడరా పోయి అన్నీ చెక్ చేస్తారు, అన్నీ చూస్తారు, ఇబ్బంది అయితే ఏంలే. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకో, నువ్వు ఒకటే నువ్వు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మినిస్టర్ అయినా అయితే ఒకటైతే గుర్తుపెట్టుకో, సీఎం గారు అయితే వదలరు. ఆయనైతే గట్టిగా చర్యలు తీసుకునేసి నాకు చంద్రమోహన్ బాబు గారు చంద్రబాబు నాయుడు బాబు గారు చంద్రబాబు గారు చెప్పింది మాత్రము బాబు గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ఆ మనిషి అయితే పార్టీలో అయితే ఉండకూడదు. ఎందుకంటే ఒకటైతే గుర్తుపెట్టుకోండి, పార్టీ పరువు పోతుంది. ఇలాంటి పనులు ఇంక మెల్టు ఆ మనిషి చేసినాడు. నాకు టీడీపీ అయితే మేము టీడీపీకి అయితే పక్కా ఓటేసింది అయితే టీడీపీకి. నాదైతే నా ఫింగర్ ప్రింట్ చూసుకో, మేము అక్కడ ఈవీఎంలో కానీ అంతా కూడా వీడియోలో కూడా చెక్ చేసుకో, మేమే టీడీపీకి అయితే పక్కా వేసినాము. ఇలాంటి ఎమ్మెల్యే అయితే వాడు కూతుర్ని కూతురు దగ్గరికి పోడా రేపుడా, ఆ వీడియోలో ఉండేది కరెక్టే కదా. దాన్ని బట్టి మీరు కరెక్ట్ చట్టం చట్టం దృష్టిలో ఎవరు చట్టం మీ చుట్టం అయితే కాదు. అంబేద్కర్ రాసిన చట్టం ప్రతి ఒక్కరికి వర్తించాల. మాలోడైతే మాదిగోడైనా ప్రతి ఒక్కడు ఎస్సీ ఎస్టీ బీసీ ఎవడైనా ఉండి చట్టం దృష్టిలో అందరూ ఒకటే.
దీన్ని మాత్రం జై భీమ్, జై భీమ్. చంద్రబాబు నాయుడు గారికి ఒకే మాట లాస్ట్, మీరు మాత్రము దీని గురించి గట్టిగా చర్యలు తీసుకోవాలా. దీన్ని మాత్రం నా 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 ఆడబిడ్డైనా ఎవరైనా ఒకరే మాకు. జై భీమ్.